పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్యపరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరె వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. గంధర్వుడైన అంగారపర్ణుడు అర్జునునితో ఇలా అన్నాడు. ధృతినెవ్వని నేని పురోహితుగా పుణ్యమునబడసి ఇక్ష్వాకు కులోదితులైన పతులు రాజ్యోన్నతి నొప్పంజేసిరుర్వి నానా క్రతువుల్. బలమరి కామక్రోధంబులు రెండు జయింపబడి తపోవీర్య బలంబుల చేసి చేయునవి నిచ్చలు నెవ్వనియేని పాద సంవాహంబుల్. శమహీనుడైన విశ్వామిత్రు చేసిన అపకారమున చేసి ఆత్మసుతులు యమసదనంబున కరిగిన వారల తన తపోవీర్య సత్వముల పేర్మి గ్రమ్మరింపగ శక్తి కలిగియు వేలనయ్యంబుధి గడవని ఎట్ల శాంతుడై ఎవడేని కృతాంతకు గడవంగ నొల్లండా అట్టి అత్యుగ్రతేజుడగు వశిష్ఠముని మహాత్మత చెప్ప నాలవియయ్యా అనినన్ అవ్వశిష్టగాధి సుతులకేమి కారణంబునన్ ఇట్టి వైరమయ్యన్ ఎరుగవలతుదీని. చెప్పుమని అర్జునుండడిగిన గంధర్వుండిట్లని చెప్పే. తొల్లి కన్యా కుబ్జంబున గాధిపుత్రుండు విశ్వామిత్రుండను రాజు నిరమిత్రంబుగా ధాత్రినేలుచున్ను ఒక్కనాడు మృగయార్థంబరిగి అపార బల సమేతుండై ఘోరారణ్యంబునంగ్రుమ్మరి వడంబడి కడుడస్సి వశిష్ఠునాశ్రమం ఆశ్రయించినన్ అమ్మునివరుండు విశ్వామిత్రున్ అతి ప్రీతిన్ పూజించి వానికిని వాని సేనకున్ అభిమతంబులైన ఆహారంబులు గురియా నందిని అను తన హోమధేనువుంబంచిన అదియు ఇక్ష్వాకు వంశరాజులు పుణ్యవశం చేత ఎవరిని పురోహితునిగా పొంది రాజ్య గౌరవం ప్రకాశించగా భూమి మీద పెక్కు విధాలైన యజ్ఞాలు చేశారో, ఎల్లప్పుడూ ఎవరి పాద సంవాహనం చేస్తే కామక్రోధాలు రెండూ బలహీనాలై జయింపబడి తపస్సు యొక్క ప్రభావ అతిశయాల చేత చేసే పనులవుతాయో, శాంత స్వభావం లేని విశ్వామిత్రుడు చేసిన అపకారం వలన తన కుమారులు యమలోకానికి వెళ్ళగా వాళ్లను తన తపఃప్రభావంతో మరలించడానికి సమర్థుడై ఉండి కూడా చెలియలి కట్టను సముద్రం దాటనట్లే శాంతుడై యమధర్మరాజును అతిక్రమించడానికి ఎవరు ఇష్టపడలేదో అట్లాంటి మహాభయంకరమైన తేజస్సు గల వశిష్ఠ మహాముని మహిమను చెప్పడం నా తరమా అని గంధర్వుడు పలుకగా, ఆ వశిష్ఠ విశ్వామిత్రులకు ఏ కారణం చేత ఇటువంటి వైరం ఏర్పడినదో వినాలనుకుంటున్నాను, చెప్పవలసిందని అర్జునుడు అడుగగా గంధర్వుడు ఈ విధంగా చెప్పాడు. పూర్వం కన్యాకుబ్జంలో గాధికుమారుడు విశ్వామిత్రుడు అనే రాజు శత్రువులు లేకుండా భూమిని పరిపాలించాడు. అతడు ఒకరోజు వేట కొరకు అపారమైన సైన్యంతో వెళ్ళి భయంకరమైన అరణ్యంలో తిరిగి తాపం పొంది మిక్కిలి అలసిపోయి విశ్రాంతి కొరకు వశిష్ఠ మహాముని ఆశ్రమం చేరినాడు. ఆ ముని శ్రేష్ఠుడు విశ్వామిత్రుణ్ణి మిక్కిలి ప్రేమతో పూజించి అతనికి అతని సేనకు ఇష్టమైన ఆహార పదార్థాలు సమృద్ధిగా అందజేయడానికి నందిని అనే తన హోమధేనువును ఆజ్ఞాపించినాడు. ఘృత నదులును నోదన పర్వతములు దధి కుల్యములున్ అవారిత రసపూరిత బహువిధోపదంశోన్నత పుంజంబులును తత్క్షణంబున గురిసెన్. అప్పుడది నేతి నదులను, అన్నపు కొండలను, పెరుగు కాలువలను, ఎడతెరపి లేని రసముతో నిండిన అనేక విధాలైన గొప్ప ఊరగాయల రసాలను అప్పటికప్పుడే వర్షించింది. ఇట్లు చతుర్విధాహారంబులన్ అందరం తృప్తులంజేసియున్న ఆ నందినింజూచి విశ్వామిత్రుండు విస్మితుండై ఆత్మగతంబున మృదురోమములును శంకునిభకర్ణముల్ మెత్తని వలుద పొదుగును నిడుద చన్నులును కురుచలై పొలుచు కొమ్ములును సదమల శరదిందు శంఖ నిభమైన ఛాయయుగలుగు మొదవిది నిధి చేరినట్లు చేరెన్ ఇమ్మునికి పుణ్యమునా అని పెద్దయుంబ్రొద్దు చింతించి తత్పరిగ్రహ కుతూహల హృదయుండై విశ్వామిత్రుండు వశిష్ఠునకిట్లనియే.
ఈ విధంగా భక్ష్య భోజ్య చోష్య లేహ్యాలనే నాలుగు విధాలైన ఆహార పదార్థాలతో అందరినీ తృప్తిపరిచి ఉన్న ఆ నందిని ధేనువును చూసి విశ్వామిత్రుడు ఆశ్చర్యపడి తన మనస్సులో మెత్తని వెంట్రుకలు, బాణాగ్రాల వంటి చెవులు, మెత్తని పెద్ద పొదుగు, పొడవైన చన్నులు, ఒప్పిదమైన పొట్టి కొమ్ములు, నిర్మలమైన శరత్కాల చంద్రునితో శంఖంతో సమానమైన రంగుగల ఈ పాడి ఆవు పెన్నిధి చేరినట్లు పుణ్యము వలన ఈ వశిష్ఠ మహామునిని చేరినది అని చాలాసేపు ఆలోచించి ఆ ఆవును తీసుకోవాలని ఉబలాటపడే హృదయంతో విశ్వామిత్రుడు వశిష్ఠునితో ఈ విధంగా అన్నాడు. దీనికంటెను నొప్పెడివాని నొక్క లక్ష ముదవుల నిచ్చెద నక్షయముగా రాజ్యమైన నిచ్చెద జగత్పూజ్య నాకు నిమ్ము నీ హోమధేనువు నిమ్మితోడా అనిన వశిష్ఠుడిట్లని ఎన్ అంత ధనంబును అట్టి రాజ్యముంగొననగునయ్యా ఇచ్చిడిపి కుర్రికి నీకిది ఏలా ఏను దీనన పితృదేవతాతిథి జనంబుల తృప్తుల జేయుచుండుదున్ జననుత దీని బ్రోచుటయ చాలు తపస్సులకేల సంపదల్. ప్రపంచం చేత పూజలు పొందదగిన ఓ వశిష్ఠ మహర్షి, దీనికంటే బాగున్న ఒక లక్ష పాడి ఆవులను తరుగు లేకుండా నీకిస్తాను, రాజ్యమైనా ఇస్తాను, ప్రీతితో నీ హోమధేనువును నాకిమ్ము అని విశ్వామిత్రుడు పలుకగా వశిష్ఠ మహర్షి ఇలా అన్నాడు. ఈ చిన్న ఆవుకు అంత ఎక్కువ ధనాన్ని, అంత గొప్ప రాజ్యాన్ని తీసుకోవచ్చునా? నీకు ఇది ఎందుకు? నేను దీని చేతనే పితృదేవతలను అతిథి జనులను తృప్తిపరుస్తూ ఉంటాను. ప్రజల చేత పొగడబడే ఓ విశ్వామిత్ర, ఈ ఆవును ఒక్కదానిని కాపాడుకుంటే చాలు, ఋషులకు సంపదలెందుకు? దీని నొరున కీగాదనిన అలిగి విశ్వామిత్రుండు, నేను క్షత్రియుండ, నిగ్రహానుగ్రహ సమర్థుండ, నీవు బ్రాహ్మణుండవు, శాంతుండవు, ఏమి సేయనోపుదు? దీనికి లక్ష ముదవుల నీబోయిన నొల్లవు, ఇమ్మొదవు నవస్యంబును బలిమినైనన్ పరిగ్రహింతునని నందినిం బట్టికొన పంచినన్ పలుకక వశిష్ఠుండు చూచుచుండే. దీనిని మరొకరికి ఇవ్వడానికి వీలు కాదు అనగా విశ్వామిత్రుడు కోపించి, నేను క్షత్రియుడను, శిక్షించడానికి దయ చూపడానికి సమర్థుడను, నీవు బ్రాహ్మణుడవు, శాంతుడవు, ఏమి చేయగలవు? దీనికి బదులుగా లక్ష పాడి ఆవులను ఇవ్వబోతే వద్దన్నావు. ఈ ఆవును బలత్కారంగానైనా తప్పక గ్రహిస్తాను అని నందినిని పట్టుకునేందుకు ఆజ్ఞాపించగా వశిష్ఠుడు మారు మాట్లాడకుండా చూస్తూ ఉండిపోయాడు. పరుల వలన బాధ పొరయకుండగా సాధుజనుల ధనముగాచు జన విభుండు కరుణ తప్పి తాన హరించువాడగునే సాధులోకమేమి సేయు సాధులోకము ఏమి సేయు. ఇతరుల వలన బాధ కలుగకుండా సాధుజనుల ధనాన్ని కాపాడవలసిన ప్రభువే దయతప్పి తాను అపహరించేవాడైతే సాధుజనుల సమూహం ఏం చేయగలదు? ఇట్లు విశ్వామిత్రుండు వశిష్ఠు హోమధేనువుం బట్టికొన బంచిన పట్టీక జనుల వలని కశాదండ తాడనంబులం బీడింపంబడి అరచుచు వశిష్ఠునొద్దకు వచ్చి ఇట్లనియే. ఈ విధంగా విశ్వామిత్రుడు వశిష్ఠుని హోమధేనువును పట్టుకునేందుకు తన సైనికులను పంపగా అది పట్టువడక వారి కొరడాల కర్రల దెబ్బల చేత బాధింపబడి అరుస్తూ వశిష్ఠ మహర్షి దగ్గరకు వచ్చి ఇట్లా పలికింది. నన్నేల ఉపేక్షించితిరిన్నరుల కధర్మపరులకిచ్చితిరే విద్వన్నాథ, ఇదియు ధర్మువే అన్నను విని పలుకకుండే అమ్ముని అంతన్. తదీయాభిప్రాయం బెరింగి నందినియు తన వత్సంబు బట్టికొన వచ్చిన జనుల కలిగి చిందర రేగి నిదాఘ సమయ మధ్యందిన దినకరమూర్తియుంబోలె దుర్నిరీక్షయై అంగవిక్షేపంబునన్ అంగారవృష్టి గురియుచు వాలంబున శబరులను శక్రున్మూత్రంబుల శక యవన పుండ్ర పుళింద ద్రవిల సింహలులను ఫేనంబున దరద బర్బరులను బుట్టించిన నలిరేగి కడగి తద్బలములు విశ్వామిత్రు సైన్యములకేను మడుంగులు పెరిగి మూడు యోజనములు వారగ నెగిచెనొక్క మొగి ప్రతిబలమున్. అట్టి బ్రహ్మ తేజోజనితంబైన ప్రభావంబు జూచి విశ్వామిత్రుండు విలక్షముఖుండై క్షాత్ర బలంబు నిందించి ఎల్ల బలంబులకు మిక్కిలి తపోబలంబ అని పొలుపగు రాజ్య సంపదుపభోగములెల్ల తృణంబుగా మదిందలచి విరక్తుడై విడిచి దారుణ శైలవనాంతరంబులన్ వెలయ తపంబు చేసి గుణ విసృతుడై పడసెన్ మహాతపోబలమున సర్వ సంపదలు బ్రహ్మ ఋషిత్వము దివ్యశక్తియున్. పండితులకు ప్రభువైన ఓ వశిష్ఠ మహాముని, మీరు నన్నెందుకు విడిచిపెట్టారు? అధర్మపరులైన ఈ నరులకు ఎందుకిచ్చారు? ఇది ధర్మమా అని పలుకగా ఆ ముని మౌనంగానే ఉండిపోయాడు. ఆ తరువాత వశిష్ఠుని అభిప్రాయాన్ని తెలుసుకొని నందిని కూడా తన దూడను పట్టుకోవడానికి వచ్చిన జనులను చూసి కోపంతో ఆవేశంతో చెలరేగి వేసవి కాలంలోని మధ్యాహ్న సూర్యుని వలె తేరిపార చూడరానిదై దేహాన్ని విదిల్చి నిప్పుల వాన కురిపిస్తూ తోక నుండి శబరులను, మలమూత్రాల నుండి శక యవన పుండ్ర పులింద ద్రవిడ సింహలులను, నురుగు నుండి దరద బర్బరులను పుట్టించగా నందిని నుండి పుట్టిన ఆ సైన్యాలు చెలరేగి విశ్వామిత్రుని సైన్యాల కంటే ఐదు రెట్లు అధికమై శత్రు సైన్యాన్ని ఒక్క ఊపున మూడామడలు పరుగెత్తే విధంగా తరిమివేశాయి. అటువంటి బ్రాహ్మణ తేజస్సు నుండి పుట్టిన మహిమను చూసి విశ్వామిత్రుడు సిగ్గుపడి క్షత్రియ బలాన్ని నిందించి అన్ని బలాల కంటే ఎక్కువైనది తపోబలమే అని స్థిరమైన రాజ్య సంపదతో అనుభవించే భోగాలన్నింటినీ గడ్డి పరకలాగా భావించి విరక్తి చెంది వాటినన్నింటినీ విడిచి భయంకరమైన కొండలు అడవుల మధ్యకు వెళ్ళి గొప్ప తపస్సు చేసి సద్గుణాలతో ప్రసిద్ధుడై తపో మహిమ వలన సర్వ సంపదలను, బ్రహ్మర్షిత్వాన్ని, దివ్యశక్తిని పొందినాడు. ఆ విశ్వామిత్రుండిక్ష్వాకుకుల సంభవుండైన కల్మాషపాదుండను రాజునకు యాజకత్వం అపేక్షించి తత్పురోహితుండైన వశిష్ఠుతో బద్ధవైరుండై తదపకారంబు రోయుచున్నంతన్ ఒక్కనాడు కల్మాషపాదుండు వేటపోయి రమ్యారణ్య భ్రమణ ఖిన్నుండై విశ్రమార్థంబు వశిష్ఠాశ్రమంబునకుం జనువాడు తనకభిముఖుండై వచ్చువాని వశిష్ఠు పుత్రున్ పుత్ర శతాగ్రజున్ అధిక తపశ్శక్తియుక్తు శక్తి అను మహామునింకని తెరువు దొలంగుమని రాజా అభిమానంబున మెచ్చక పలికినన్ అమ్మునివరుండు ఇట్లనియే. ఎట్టి రాజులును మహీసురోత్తములెదురరుగుదెంచునప్పుడు అధిక భక్తి తెరలి ప్రియము వలికి తెరువిత్తురు ఇట్టిద ధర్మువు ఈవు దీని తలపవెట్టు. ఆ విశ్వామిత్రుడు ఇక్ష్వాకు వంశంలో జన్మించిన కల్మాషపాదుడనే రాజుకు యాజకుడు కావాలని కోరి అతని పురోహితుడైన వశిష్ఠునితో తీవ్ర వైరం కలవాడై అతనికి అపకారం చెయ్యాలని ఆలోచిస్తుండగా ఒకనాడు కల్మాషపాదుడు వేటకు పోయి అందమైన అడవులలో తిరిగి అలసిపోయి ఆ అలసట తీర్చుకోవడానికి వశిష్ఠ ఆశ్రమానికి వెళ్తూ తనకు ఎదురుగా వస్తున్న వశిష్ఠ పుత్రుణ్ణి చూశాడు. అతడు నూరు మంది పుత్రులలో పెద్దవాడు, అధిక తపశ్శక్తి గలవాడు, శక్తి అనే పేరు గలవాడు, మహాముని. అతన్ని చూసి కల్మాషపాదుడు రాజగర్వంతో త్రోవ నుండి తప్పుకొమ్మని అతన్ని లెక్క పెట్టకుండా పలికినాడు. అప్పుడు ఆ ముని శ్రేష్ఠుడు ఇట్లా అన్నాడు: ఎంత గొప్ప రాజులైనా బ్రాహ్మణులు ఎదురుగా వచ్చినప్పుడు మిక్కిలి భక్తితో తాము ప్రక్కకు తొలగి ప్రియంగా మాట్లాడి దారి ఇస్తారు. ఇది ధర్మం. దీనిని గురించి నీవెందుకు ఆలోచించడం లేదు?
G R astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. వంద శాతం ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.